హన్మకొండ జిల్లా గోపాలపురంలో కాంగ్రెస్ నాయకులు రాహుల్ గాంధీ 54వ జన్మదిన వేడుకలు అంగరంగ వైభవంగా డివిజన్ అధ్యక్షులు కొంక హరిబాబు ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. నిరంతరం ప్రజా సంక్షేమం కోసం పరితపిస్తూ పుష్కర కాలంగా అనేక పోరాటాలు సాగిస్తూ గెలుపైన ఓటమైన ప్రజలతోనే నా జీవితం, ప్రజల్లోనే నా జీవనం అంటూ కాంగ్రెస్ సైనికులందరిలో స్ఫూర్తిని నింపుతూ ముందుకు సాగుతున్న జననేత రాహుల్ గాంధీకి జిల్లా నాయకులు కొంక హరిబాబు జన్మదిన శుభాకాంక్షలు తెలియజేశారు. డివిజన్ కేంద్రంలో రాహుల్ గాంధీ జన్మదినం సందర్భంగా కేక్ కట్ చేసి నిరుపేదలకు పండ్లు పంపిణీ చేశారు. భావి భారత ప్రధాని రాహుల్ గాంధీ అని కాంగ్రెస్ పార్టీ పునర్వైభవం తీసుకువచ్చి తన సత్తా చాటిన వ్యక్తి రాహుల్ గాంధీ అని కొంక హరిబాబు అన్నారు. ఈ కార్యక్రమంలో మణీంద్రనాథ్, యాదగిరి గౌడ్ తదితర కాంగ్రెస్ నాయకులు పాల్గొన్నారు.
ఈరోజు మన భారత భావి ప్రధాని శ్రీ రాహుల్ గాంధీ గారి 54వ జన్మదిన సందర్భంగా మా వర్ధన్నపేట శాసనసభ్యులు శ్రీ కేఆర్ నాగరాజు గారి ఆదేశాల మేరకు ఇక్కడ డివిజన్లో మేము బర్త్డే సెలబ్రేషన్స్ చేయడం జరిగింది. ఈ సందర్భంగా కేక్ కట్ చేసి పేద ప్రజలకు పండ్ల పంపిణీ కూడా చేయడం జరిగింది. ఈ సందర్భంగా నేను కోరుకునేది ఏంటంటే రాహుల్ గాంధీ గారు ఇలాంటి బర్త్డేలు, ఇలాంటి జన్మదినాలు ఎన్నో చేసుకోవాలని, ఎందుకంటే వారి సేవలు మన భారతదేశానికి చాలా అవసరం ఉంది. కాబట్టి వారు మరిన్ని జన్మదినాలు చేసుకుని ఈ భారతదేశానికి భవిష్యత్తులో ప్రధానమంత్రి కావాలని, ఈ భారతదేశాన్ని మరింత అభివృద్ధి పథంలో నడిపించే శక్తిని వారికి ఇవ్వాలని భగవంతుని ఆ భద్రకాళి అమ్మవారిని కోరుకుంటున్నాను. నా పేరు హరిబాబు, 56 డివిజన్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు.
కూటమి జాతీయ అధ్యక్షులు మరి కాబోయే భారత భావి ప్రధాని శ్రీ రాహుల్ గాంధీ గారి 54వ జన్మదిన వేడుకలు గౌరవ శాసనసభ్యులు ఈ వర్ధన్నపేట ప్రదాత, అభివృద్ధి ప్రదాత నాగరాజ్ సార్ గారి ఆదేశాల మేరకు డివిజన్ అధ్యక్షులు హరిబాబు గారి ఆధ్వర్యంలో ఈరోజు గోపాలపూర్ కళ్ళు మండవ సర్దార్ సర్వాయి పాపన్న జంక్షన్లో మరి ఈరోజు ఘనంగా జరుపుకున్న సందర్భంగా మరి ఇక్కడ అందరికీ పళ్ళు పంపిణీ చేయడం జరిగింది. వారు ఈ భారతదేశానికి ప్రధానమంత్రి కావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ వారికి ఆ భగవంతుడు మనస వాచ కర్మ అని వారికి తప్పకుండా అవకాశం రావాలని మీ ద్వారా కోరుకుంటున్నాం.